అంకుల్ ముంగట సైకిల్ ఉందిగా, అడొకటే సైకిల్ ఉంది, కానీ మేము ఇద్దరు ఉన్నాము.
ఏం బేటా?
ఎట్లా దొక్కలా అర్థమవుతలే మాకు.
ఎట్లా దొక్కాలన్నా? బా, ఎట్లా చేయాలి ఆలోచించాలి. అరే ఒక పని చేయరు, సైకిల్ ఒక్కటే ఉంది కదా, సైకిల్ మధ్యలో కిరగొట్టండి. ఒక టైర్ నువ్వు తీసుకో, ఒక టైర్ నువ్వు తీసుకో, ఇటు కొట్టుకుంటా కొట్టుకుంటా టైర్లు కొట్టుకుంటా. సైకిల్ మధ్యలో కిరగొట్టండి. ఒక టైర్ నువ్వు తీసుకో, ఒక టైర్ నువ్వు తీసుకో, ఇటు కొట్టుకుంటా కొట్టుకుంటా టైర్లు కొట్టుకుంటా, ఇటు కొట్టుకుంటా కొట్టుకుంటా టైర్లు కొట్టుకుంటా.
అంకుల్, మా డాడీ విన్నాడు అనుకో మమ్మల్ని చంపుతాడు అంకుల్, మిమ్మల్ని మమ్మల్ని చంపుతాడు అంకుల్. అంత పెద్ద మీకు తెలియదా అంకుల్? పెద్ద మనిషికి ఇట్లా అంటావా అంకుల్ నువ్వు?
సరే సరే సరే, ఇంకొక ఐడియా ఆలోచించుకొని రా నన్ను. ఏం ఆలోచించాలి? కళ్ళద్దాలు పెట్టుకొని ఆలోచిస్తావు.
అంకుల్ కళ్ళద్దాలు ఇరిగిపోయినా అంకుల్, ఎట్లా పట్టుకుంటావు అంకుల్?
ఏం చేస్తాం, కింద పడ్డా ఇప్పటిదాకా బండి మీకు కింద పడ్డా, అందుకే మళ్ళీ కొత్తగా ఉంటుంది. నేను ఆలోచించి చెప్పానా? ఏం లేదు బేటా, మంచి ఆలోచన వచ్చింది నాకు ఇప్పుడు, మంచి ఆలోచన వచ్చింది నాకు.
Oh my God.
కొద్దిసేపు నువ్వు దొక్కు, కొద్దిసేపు నువ్వు దొక్కు.
Yes? Yes?
వీడు దొక్కినప్పుడు వాని ఇంకెంక నువ్వు ఉండు, నువ్వు దొక్కినప్పుడు వాడు ఇంకెంక ఉంటాడు. ఇద్దరు కలిసి సంతోషంగా దొక్కోండి, అంతే అంతేనా? మీకు కావాల్సింటే నేను ఒక కొత్త సైకిల్ కొనిస్తా, ఇప్పటిదాకా కొట్లాడుకోవద్దు, మంచిగా దొక్కండి, దొక్కండి. అగో మళ్ళీ కొట్లాడుతున్నారు.
ఏం చేస్తాడు అంకుల్?
మళ్ళా
అంకుల్ నేను ఫస్ట్ దొక్కుతా అంకుల్. కానీ సైకిల్ ఉందిగా, నువ్వు ఎప్పుడు ఇప్పటిదాకా సైకిల్ గురించి మళ్ళీ ఈయన ఫస్ట్ తొక్కాలా, నేను ఫస్ట్ తొక్కాలా?
అవును.
నాకు అర్థమవుతలేదు అది.
అబ్బా అమ్మ, మళ్ళీ ఫిట్టింగ్ పెట్టిరా నాకు నువ్వు? ఒక అబ్బా మీతో పరిచయం పెట్టిరా నాకు నువ్వు?
ఇప్పుడు మాకు అది కావాలి,
ఒక అబ్బా మీతో పరిచయం ఉంది.
ఇప్పుడు మాకు అది కావాలి.
ఒకళ్ళు దగ్గర ఒకళ్ళు అయినా ఒకళ్ళు దొక్కమని చెప్పినా కదా.
కాదు, నేనే ఫస్ట్ దొక్కుతా, నేనే ఫస్ట్ దొక్కుతా నా సైకిల్ కాబట్టి.
అయ్యో మీరు చెప్తున్నారా పంతులు, నువ్వు నేను
ఫస్ట్ నేనే ఫస్ట్ దొక్కుతా, నేనే ఫస్ట్ దొక్కుతా, నేనే ఫస్ట్ దొక్కుతా,
చిత్తు బొత్త వేసుకోరు. అరే కొట్లాడకూరు కొట్లాడకూరు, నేను చెప్పి ఇంకో ఐడియా వచ్చింది, ఇంకో ఐడియా వచ్చింది, ఇంకో ఐడియా వచ్చింది, ఐడియా వచ్చింది.
నేనే ఫస్ట్ దొక్కుతా.
చిత్తు బొత్తు వేసుకుంటారా? చిత్తు బొత్తు ఒక బొప్పించి తీసుకో.
ఇదా నాకు ఇది, ఇదా నాకు ఇది.
ఇప్పుడు నువ్వు ఇంకెంకు నువ్వు ఇంకెంక పో.
సెకండ్ పార్ట్ కూడా వస్తుంది, తొందరలోనే వస్తుంది.
No, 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 no.